ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో మరికొంతమంది భక్తుల అనారోగ్యములను బాబా కేవలం వాక్కుతో మాత్రమే ఎటుల తగ్గించెనో చదువుకుందాం. దత్తోపంతు అను వ్యక్తి, ఇతను హార్దా గ్రామ నివాసి. అతను కడుపు నొప్పితో పద్నాలుగు సంవత్సరములు బాధపడెను. ఎన్ని ఔషధములు వాడినను అవి గుణమివ్వలేదు. అతను బాబా కీర్తిని విని వారు జబ్బులను దృష్టి చేతనే బాగు చేసెదరు అని సంగతి తెలుసుకుని షిరిడీకి పోయి బాబా పాదములపై పడెను. బాబా అతనిని దయాదృష్టితో ఆశీర్వదించెను. బాబా అతని తలపై తన హస్తముల ఉంచి ఊదీ ప్రసాదమును ఇచ్చి పంపెను. బాబా ఆశీర్వాద బలంతో ఆ జబ్బు వలన అతను తిరిగి ఎన్నడూ బాధపడలేదు. మాధవరావు దేశపాండే అను అతను మూలవ్యాధిచే బాధపడెను. బాబాను శరణు వేడెను. బాబా అతనికి సోనాముఖి కషాయమును ఇచ్చెను. త్వరలోనే అతని వ్యాధి నయమయ్యెను. రెండు సంవత్సరముల తరువాత మరలా జబ్బు తిరగదోడెను. అప్పుడు అతను అదే కషాయమును బాబా ఆజ్ఞ లేకుండా పుచ్చుకొనెను. వ్యాధి ఏమాత్రమూ తగ్గలేదు. తిరిగి బాబా ఆశీర్వాదంతో నయమయ్యెను. కాకా మహాజని అన్నగారైన గంగాధర పంత్ అనేక సంవత్సరములు కడుపు నొప్పితో బాధపడెను. బాబా కీర్తి విని షిరిడీకి వచ్చెను. కడుపు నొప్పిని తగ్గించమని బాబాను వేడెను. బాబా వాని కడుపును తమ చేతులతో స్పృశించి భగవంతుడే బాగు చేయగలడు అనెను. అప్పటి నుండి అతని కడుపు నొప్పి తగ్గి వ్యాధి పూర్తిగా నయమయ్యెను. ఒకప్పుడు నానాసాహెబ్ చందోర్కర్ కడుపు నొప్పితో మిగుల బాధపడెను. ఒకనాడు రాత్రింబవళ్ళు ఆ వ్యాధితో సతమతమయ్యెను. డాక్టర్లు మందులు ఇంజక్షన్లు ఇచ్చిరి, కానీ అవి ఫలించలేదు. అప్పుడు అతను బాబా వద్దకు వచ్చెను. బాబా అతనిని ఆశీర్వదించెను. వెంటనే అతని జబ్బు పూర్తిగా తొలగిపోయెను. ఈ కథలన్నీ నిరూపించునది ఏమనా, అన్ని వ్యాధులు బాగు అగుటకు అసలైన ఔషధము బాబా యొక్క వాక్కు ఆశీర్వాదములు మాత్రమే కాని ఔషధములు కావు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరాం, ఓం సాయిరాం, ఓం సాయిరాం.